అందరికీ ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ఒక పాట ద్వారా దేవుణ్ణి ఘనపరుచుకుందామండి.
శ్రీయేసుండు జన్మించెరేలో, శ్రీయేసుండు జన్మించెరేలో, నేడు పాయాక బెత్లెహేమనూరిలో, నేడు పాయాక బెత్లెహేమనూరిలో, శ్రీయేసుండు జన్మించెరేలో, శ్రీయేసుండు జన్మించెరేలో, నేడు పాయాక బెత్లెహేమనూరిలో, నేడు పాయాక బెత్లెహేమనూరిలో. కన్నియ మరియమ్మ గర్భమందున, కన్నియ మరియమ్మ గర్భమందున, ఇమ్మను ఏలనడి నమమందున, ఇమ్మను ఏలనడి నమమందున, శ్రీయేసుండు జన్మించెరేలో, నేడు పాయాక బెత్లెహేమనూరిలో, నేడు పాయాక బెత్లెహేమనూరిలో. సత్రమందున్న పశువుల సాలయందున, సత్రమందున్న పశువుల సాలయందున, దేవపుత్రుండు మనుజుండయనందున, దేవపుత్రుండు మనుజుండయనందున, శ్రీయేసుండు జన్మించెరేలో, నేడు పాయాక బెత్లెహేమనూరిలో, నేడు పాయాక బెత్లెహేమనూరిలో. పట్టి పుత్తి గుడ్డలతో జుట్టబాడి, పట్టి పుత్తి గుడ్డలతో జుట్టబాడి, పసుల తొట్టిలో బరుండ పెట్టబాడి, పసుల తొట్టిలో బరుండ పెట్టబాడి, శ్రీయేసుండు జన్మించెరేలో, నేడు పాయాక బెత్లెహేమనూరిలో, నేడు పాయాక బెత్లెహేమనూరిలో.
గొల్లలెల్లారు మిగల బీతిల్లగా, గొల్లలెల్లారు మిగల బీతిల్లగా, దల్ప గొప్ప వార్త దూత చల్లాగా, దల్ప గొప్ప వార్త దూత చల్లాగా, యేసుండు జన్మించెరేలో, నేడు పాయాక బెత్లహేమనూరిలో, నేడు పాయాక బెత్లహేమనూరిలో. మన కొరకొక్క శిశువు పుట్టేను, మన కొరకొక్క శిశువు పుట్టేను, ధరను మన దోషముల పోగొట్టాను, ధరను మన దోషముల పోగొట్టాను. శ్రీయేసుండు జన్మించెరేలో, నేడు పాయాక బెత్లహేమనూరిలో, నేడు పాయాక బెత్లహేమనూరిలో. పరలోకపు సైన్యంబు గూడేను, పరలోకపు సైన్యంబు గూడేను, మింటవర రక్షకుని గూర్చి పాడేను, మింటవర రక్షకుని గూర్చి పాడేను. శ్రీయేసుండు జన్మించెరేలో, నేడు పాయాక బెత్లహేమనూరిలో, నేడు పాయాక బెత్లహేమనూరిలో. అక్షయుండగు యేసు వచ్చేను, అక్షయుండగు యేసు వచ్చేను, మనకు రక్షణంబు సిద్ధపర్చేను, మనకు రక్షణంబు సిద్ధపర్చేను. శ్రీయేసుండు జన్మించెరేలో, నేడు పాయాక బెత్లహేమనూరిలో, నేడు పాయాక బెత్లహేమనూరిలో. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడ, సర్వశక్తివంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రం నాయన.
గడిచిన కాలం ఎంతగానో దాచి కాచి కాపాడిన దేవా, ఈ దినానికి కావలసిన సమస్త మాకు దయచేసి ఉన్న దేవా, మీకే మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నాం. మీ సన్నిధి ఎంతో గొప్పది కనుక మీ సన్నిధిలో నా ప్రభా సంపూర్ణ సంతోషమున్నది, సమాధానమున్నది, ఆశీర్వాదములున్నవి ఎన్నో నా ప్రభా మేలు దాచబడి ఉంటుండగా ఆ సన్నిధి ప్రతి కుటుంబానికి దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. మీ సన్నిధి కాంతిలో వారి యొక్క ప్రతి సమస్య, ప్రతి శత్రువు కాల్చబడినట్లుగా మిమ్మల్ని ఆహ్వానించుకుంటున్నామయ్యా. మీ నామాన్ని ఘనపరుచుకుంటూ, మీ నామాన్ని హెచ్చించుకుంటూ, వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగే హృదయాల్ని ప్రతి బిడ్డ కూడా దయచేసి నడిపించమని యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మనము నజరేతు అన్న పట్టణం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు నేర్చుకుందామండి. నజరేతు అన్న పట్టణము, ఈ పట్టణము మనకు ఇప్పుడు బాగా అందరికీ తెలిసింది. క్రీస్తు అక్కడ యేసయ్య పుట్టిన తర్వాత నజరేతు పట్టణం గురించి. దానికంటే ముందు గాబ్రియేల్ దూత కన్య అయిన మరియ వద్దకు వచ్చిన సమయానికి అయితే ఆ మరియమ్మకు ఈ నజరేతు అన్న పట్టణం తెలియదండి. మామూలుగా పరిశుద్ధ గ్రంథంలో బెత్లెహేముకు ఎంత ప్రాముఖ్యం ఉందో నజరేతు కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. అయితే అందుకని యేసయ్యని నజరేతు వాడు అన్న పేరుతో కూడా పిలువబడ్డాడు. అయితే ఇది ఎలా వచ్చింది, ఎలా ఉండే పట్టణము ఈరోజు మనం కొంచెం లోతుగా తెలుసుకుందామండి. ఈ నజరేతు అన్న పట్టణము క్రీస్తు జన్మించక మునుపు, ఆయన జన్మించే నాటికంటే ఆ సమయానికి 120 నుండి 150 మంది ప్రజలు ఉండే ఒక చిన్న పట్టణంగా పురావస్తు శాఖ వాళ్ళు దీన్ని నిర్ణయించారండి. వాళ్ళ అంచనా ప్రకారము అంతమంది ఉండే వాళ్ళని చెప్పబడుతుంది. ఎందుకు అంటే యోహాను సువార్త మొదటి అధ్యాయము 46 వచనంలో మనం చూస్తే, నతానియేలు ఫిలిప్పుతో ఇలా అంటున్నాడండి. యోహాను సువార్త 1:46.
అందుకు నతానియేలు అందుకు నతనయేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతని నడుగగా వచ్చి చూడమని ఫిలిప్పు అతనితో అనెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నజరేతు అన్న పట్టణం నుండి ఏదైనా ఒక మంచి రాగలదా అని ఒక ప్రశ్న వేస్తున్నాడండి. ఈ నతానియేలు అక్కడున్నవాడే, ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఎరిగిన వాడే. కానీ నజరేతు గురించి గొప్పగా ఏం వినలేదండి. అక్కడ చెప్పుకోదగింది ఏది కూడా లేదు. అందుకని ఈ యొక్క సందేహాన్ని ఆయన అంటున్నాడు. ఎందుకంటే నజరేతు వ్యవసాయం మీద మాత్రమే ఆధారపడిన చిన్న పట్టణము. ఇది వచ్చి కొండ అంచుల మీద ఉన్న కొద్దిపాటి కుటుంబాలతో నిర్మించబడినటువంటి ఒక పట్టణము, ఒక గ్రామము. కానీ ఇజ్రాయేల్ దేశము వర్తకానికి, వ్యాపారానికి ప్రసిద్ధి చెందింది. కానీ వాటన్నిటికి కూడా ఎంతో దూరంగా ఉండి విసిరివేయబడినట్లుగా ఉండేటువంటి పట్టణంగా ఇది ఉందండి. అలాంటి ఒక విసిరివేయబడిన, గుర్తింపు లేని, ఎలాంటి వర్తక వ్యాపారాలు ఎరగనటువంటి కొండ చర్యల్లో ఒక మూల భాగమైన ఇటువంటి ఒక పట్టణం నుండి మెస్సయ్య వస్తాడని ఇజ్రాయేల్ ప్రజల వాళ్ళైతే అనుకోలేదండి. వాళ్ళ ఊహలు అలా లేవు. కాబట్టి వారు అందుకనే నమ్మలేకపోతున్నారు మెస్సయ్య వచ్చాడు అని. రెండవదిగా మనం చూస్తే నజరేతు నుండి యేసయ్య పుడతాడు అని మాత్రము 600 ఏళ్లకు ముందే యెషయా ప్రవక్త చెప్పాడండి. యెషయా గ్రంథం 11 అధ్యాయం 1 వచనం చూస్తామండి. యెషయా గ్రంథం 11:1.
యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును.
యెషయా మొద్దు నుండి, అంటే ఒక మొద్దు ఉంది, దాని నుండి ఒక చిగురు రాబోతుంది అని ఇక్కడ యెషయా ప్రవక్త ప్రవచించాడండి. 600 ఏళ్లకు ముందే ఇది జరుగుతుంది అని. హిబ్రూ భాషలో ఈ కొమ్ము అంటే ఒక చిగురు లేదా కొమ్ము అని పిలువబడుతున్న దానికి నట్టర్ అన్న వర్డ్ అక్కడ యూస్ చేయబడిందండి. అంటే ఈ నట్టర్ అన్న పదం నుండే నజరేతు అన్న పదం కూడా వచ్చింది అని చరిత్రకారుల యొక్క అంచనా. అలా వాళ్ళు భావిస్తున్నారండి. అంటే ఇది నజరేతు పట్టణము మరొక పట్టణానికి కొమ్ముగా లేదా చిగురుగా ఉద్భవించింది లేదా పుట్టింది అని అందరు నమ్ముతారు. ఇక్కడ ఆ ప్రాంతంలో దావీదు వంశము ఉద్భవించిన బెత్లెహేముకు అనుగుణంగా, అంటే దావీదు రాజు యొక్క వంశావళి బెత్లెహేము ప్రాంతంలో ఆయన జీవించి కాలానుగుణంగా బెత్లెహేమంతా మొద్దుగా మార్చబడితే దాని చిగురుగా నజరేతు ఉద్భవించింది, నజరేతు పుట్టింది అని వాళ్ళు చెప్తున్నారండి. మత్తయి సువార్త 2వ అధ్యాయము 23వ వచనం చదువుకుందామండి. యెషయాకి ఆధారంగానే అది రాయబడింది. మత్తయి 2:23.
ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరేతు ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను. ఆయన నజరేయుడైనబడనని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగ జరిగెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యెషయా గ్రంథంలో యెషయా గారు ఏదైతే ప్రవచించారో అది రూఢిపరిచే వాక్యము ఇదండి. ఇక్కడ యోసేపు మరియమ్మ ఆమె నిండు గర్భవతిగా ఉంటున్నప్పుడు స్వప్నమందు బోధించబడి నజరేతు అన్న ప్రాంతానికే వెళ్ళి వాళ్ళు నివసించడానికి ఆడ బోధించబడ్డారు. కాబట్టి అంటే నజరేతులోనే ఉండి నజరేయుడు అని పిలువబడాలి యేసయ్య, ఇది ముందుగానే చెప్పబడింది.
అయితే నజరేతులో చిన్న పట్టణమే, అక్కడ ఏ వర్తక వ్యాపారాలు లేవు. కానీ అక్కడ నివసిస్తున్న కొద్దిపాటి ప్రజలు మాత్రము రాజరిక చరిత్ర కలిగిన ప్రజలేనండి. కానీ వారు రాజరిక విధానంలో లేరు. కానీ రాజరికంలో నుండి వచ్చిన వంశస్థుల్లో నుండి వచ్చిన ప్రజలే అక్కడ నివసిస్తున్నారు. వారంతా కూడా బానిసలుగా బబులోనుకు తీసుకువెళ్ళిన తర్వాత క్రీస్తు పూర్వం 538లో పర్షియా రాజైన కోరేషు యూదుల్ని తిరిగి స్వదేశాలకు పంపించినప్పుడు అనుమతిస్తాడు కదా, ఆ సమయంలో వీళ్ళంతా అక్కడ కొత్తగా నూతనంగా ఒక జీవనాన్ని ప్రారంభించారండి. 400 నుండి 500 సంవత్సరం కాలకి ముందు యూదులు తిరిగి వాళ్ళ దేశానికి వచ్చినప్పుడు అక్కడ ఒక పట్టణంగా అది, అంటే అక్కడున్న వారంతా కూడా దావీదు వంశానికి చెందిన వారే. కొద్దిమంది ప్రజలే అక్కడ నివసిస్తున్నారండి. కాబట్టి తిరిగి యెరూషలేముకు రావచ్చో రాలేమో అన్న ఆలోచనతో వారు అక్కడే నివసించడం ప్రారంభించారు. ఎందుకంటే ఇశ్రాయేలీలు వారున్న స్థితికి భయపడి యెరూషలేముకు దూరంగా బెత్లెహేముకు 157 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కొండ చర్య ప్రాంతంలో నజరేతులో స్థిరపడ్డారండి వీరంతా కూడా. బెత్లెహేముకు 157 కిలోమీటర్ల దూరం అది. కాబట్టి మనం బాగా గమనించి పరిశీలిస్తే ఆ సమయంలో ఉన్న అక్కడ నివసించిన వారందరూ కూడా యూదులుగా మనము తెలుసుకుంటున్నాం. అందుకనే యూదాగోత్రపు సింహముగా మన యేసయ్య పుట్టి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ తర్వాత యూదేతరుడైన హేరోదు ఆ యొక్క ఇజ్రాయేల్ సింహాసనాన్ని ఆక్రమించుకొని పరిపాలిస్తూ ఉన్నాడు. కాబట్టి మళ్ళీ ఇజ్రాయేలు దేశానికి వారు వెళ్ళలేకపోయారు. ముప్పు ఉంది, ఆ హేరోదు దగ్గర నుండి ముప్పు ఉంది కాబట్టి బోధించబడి నజరేతులో కాపురం ఉన్నారండి మరియా యోసేపులు. ఎందుకంటే పసి బిడ్డలుగా ఉన్నప్పుడు చంపివేయాలన్న ఆజ్ఞ అప్పుడు జారీ చేయబడింది. యేసయ్య పుట్టే సమయానికి బిడ్డలందరినీ కూడా చంపించడానికి ఏ రీతిగా అయితే మోషే కాలంలో చెప్పబడిందో అదే రీతిగా చెప్పబడింది.
కాబట్టి నజరేతులో యెషై మొద్దుగా ఉన్నటువంటి బెత్లెహేము మొద్దుగా అనుకుంటే నజరేతు దాని చిగురుగా యేసయ్య జన్మించిన స్థలంగా మనం పరిగణించవచ్చండి. యూదులు ముఖ్యంగా దావీదు సంతతి వారు అయితే హేరోదు రాజుకు భయపడ్డారు కాబట్టే చెల్లా చెదురుగా చేయబడి ఒకరికొకరు సంబంధం లేకుండా రహస్యంగా సాధారణ జీవితాన్ని వారంతా కూడా జీవించారు. కాబట్టి రాజరికం నుండి వచ్చాడన్నది చాలామందికి అక్కడ ఉన్నటువంటి యెరూషలేం ప్రజలకి అర్థం కాలేదండి. కాబట్టి యేసు నేనే మెస్సైనని చెప్పుకుంటుంటే వారు నమ్మలేకపోతున్నారు. ఇక్కడ నతానియేలు అడిగాడు కదా, నజరేతు నుండి ఒక మంచిది ఏదైనా రాగలదా అంటున్నాడు. కాబట్టి అదే రీతిగా వారు కూడా నమ్మలేక యేసయ్యని చంపాలని, ఆయన్ని చంపడానికి అప్పగించడానికి అందరు నిర్ణయించుకున్నారండి. ఈ నజరేతు పట్టణము మన యేసయ్య అనేక ఉపమానాలకి సాదృశ్యంగా ఉందండి. ఎందుకు అంటే యేసయ్య చెప్పిన ఉపమానాలకి సాదృశ్యంగా ఉన్న విశిష్టతలు ఈ నజరేతులో నుండి తవ్వకాల్లో పురావస్తు శాఖ వాళ్ళు చేసిన రీసెర్చ్లో ఎన్నో ఆధారాలు బయటపడ్డాయి. ఎందుకంటే ఈ కొండ చర్యలు ద్రాక్ష తోటలకు అనువుగా ఎలా మార్చుకొని అక్కడ తోటల్ని వృద్ధిపరచుకునే విధంగా వారంతా కూడా తోటలు వ్యవసాయాన్ని వృత్తిగా మార్చుకున్నారండి. ఆ తర్వాత అక్కడ నుండి వ్యాపారానికి కూడా అది స్థలంగా మెల్లగా మెల్లగా మార్చబడుతుంది. ఆ ప్రాంతంలో ఎత్తైన టవర్స్ నిర్మించడానికి ఉపయోగపడిందండి. ఎందుకంటే అది కొండకి అంటే ఎత్తైన చోటుగా ఉంది ఆ స్థలము. కాబట్టి తర్వాత చరిత్రలో ఇక్కడ ఏదైతే యేసయ్య ఒక ఉపమానం చెప్తాడు కదా, ఎక్కువ ఉపమానము తోట యజమాని, ద్రాక్ష తోట ఇవన్నీ చెప్పడము ఆ ప్రాంతానికి సాదృశ్యము. తర్వాత విత్తనాలు చల్లుతుంటున్నప్పుడు గోధుమలు ఉపమానం ఉంది కదా.
రాతి నేలలో పడితే ఏ విధంగా ఉంటుంది, మంచి నేలలో పడితే, ముళ్ళ పొదల్లో పడితే, బాట పక్కన పడితే ఎలా ఉంటుందో, ఇవన్నీ కూడా ఆ ప్రాంతాన్ని బట్టే ఆ ఉపమానాలు చెప్పబడ్డాయని, నజరేతు ఆ ప్రాంతాన్ని బట్టి చెప్పబడ్డాయని మనకు తెలుస్తుందండి. కాబట్టి నజరేతు అన్న ప్రాంతము చిన్నది, కానీ అక్కడి నుండి ఒక చిగురుగా అది మార్చబడి యేసయ్య పుట్టుగా అక్కడ ఆయన ఎదగడము, నజరేతు వాడు అని పిలువబడటానికి కారణము ఇక్కడ ఉన్నవారు కూడా రాజరిక కుటుంబానికి సంబంధించిన వారే, యూదులే. ప్రత్యేకించి యూదులే అక్కడ ఓన్లీ ఒక 120-150 మందితో స్టార్ట్ అయినటువంటి ఒక చిన్న ఊరుగా నజరేతుని మనము ఈరోజు తెలుసుకున్నామండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే మన యేసయ్య నజరేతు వాడు అని మనం తెలిసిన వారుగా ఉంటున్నాం. కానీ ఆ నజరేతు పట్టణం అంటే ఏంటి, ఎలా ఉంటుంది, అక్కడ ఎవరున్నారు, దాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది ఈరోజు మనము కొంచెం లోతుగా తెలుసుకుని ఉన్నాం కనుక దేవునికి స్తోత్రం చెల్లిస్తూ మనము ప్రార్థనతో ముగించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడవయ్యా, జీవాధిపతివి, నజరేతు నుండి ఏదైనా ఒక మంచి రాగలదా అన్న ప్రశ్నకు నా ప్రభువా, ఏమైనా తీసివేయబడినటువంటి, వెలివేయబడినటువంటి, ఎన్నిక లేనటువంటి ప్రాంతం నుండి ఎలాంటినైనా గుర్తింపు లేకపోయినా సరే నజరేతు వాడు అని పిలువబడటానికి యెషై మొద్దులో నుండి చిగురుగా అంకురించినటువంటి, ఉద్భవించినటువంటి ఒక చిగురు వలె యేసయ్య లోకానికి వచ్చి ఉన్నాడని, బెత్లెహేమన్న మొద్దులో నుండి ఈ నజరేతన్న అంకురం వలె అది ఏర్పాటు చేయబడి ఉన్నదని ఈరోజు ధ్యానించిన వాక్యాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అవునయ్యా, విన్న ప్రతి బిడ్డకి నా తండ్రి ఇది నా తండ్రి అర్థమవు రీతిగానైనా ఇదిగో నా తండ్రి ప్రతి బిడ్డ దాన్ని జ్ఞానం పొందుకునే కృపను అనుగ్రహించండి. నజరేతులో నుండి వచ్చిన యేసయ్యను బట్టి ఇదిగోనైనా ఆయన రాజరికంలో నుండే వచ్చాడని, దాని వెనుక వారు ఎంతో బానిసత్వంలో నుండి వచ్చి అక్కడ స్థిరపరచబడ్డారని, యూదా గోత్రంలో నుండి ఆయన వచ్చాడని తెలియచెప్పటానికి సాదృశ్యంగా నజరేతులో ఆయన ఇచ్చిన అనేక ఉపమానాలకు సాదృశ్యంగా ఈరోజు మేము ధ్యానించి ఉంటుండగా మీకు మహిమ, ఘనత, ప్రభావము చెల్లిస్తూ ఈ దినానికి కావలసిన శక్తి, బలము, జ్ఞానము, వివేచన తెలివి, వారి అవసరతలకు కావలసిన సమస్తము దయచేయబడాలని సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగించుకుంటూ, అనారోగ్యముతో ఉన్న బిడ్డలకి స్వస్థత దయచేయమని, ఇదిగోనైనా ఇరుకులో, ఇబ్బందులో, ఇలా సమస్యల్లో ఉన్న బిడ్డలకి ఇదిగోనైనా విడుదల దయచేసి వారి కొరకు మార్గము సిద్ధపాటు చేసి ఇవ్వవలసిందిగా కోరుకుంటూ, సమస్తాన్ని మీకు మహిమగా, సాక్షికరంగా మార్చుకొనమని ఏసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రైజ్ లార్డ్ అండి. అందరికి కూడా వందనాలండి.
అమ్మా.
ప్రైజ్ లార్డ్ అండి.